Welcome back to K R's Kathamalika. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు లోకం తీరు. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏసురేఖ. పాపం పక్క వీధిలో రాజ్యం గారు కాలం చేశారట కదా, బజారుకు వెళ్ళొచ్చిన వర్ధిని వాళ్ళ అత్తయ్యతో అంది. అవునా, నీకెవరు చెప్పారు? అడిగారు వాళ్ళ అత్తయ్య సీతారత్నం గారు. ఇప్పుడు వస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న సూరమ్మ చెప్పిందండి అంటూ కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి అలసట తీర్చుకోవడానికి అన్నట్లు హాల్లో దివాన్ మీద కూర్చోబోయింది వర్ధిని. అక్కడ కూర్చోకు అంటూ ఆవిడ గావు కేక పెట్టేసరికి ఏమైందో అనుకుంటూ కెవ్వున కేక పెట్టి ఒక్కసారిగా పక్కకు దూకింది వర్ధిని. ఏమైంది అత్తయ్య గారు, ఎందుకలా అరిచారు అంటూ అడిగింది. నీ మొహం మండ, ఎందుకే అంతలా అరిచావు? జడుచుకొని చచ్చాననుకో. ఆ రాజ్యం మనకి బంధువు అని నీకు తెలుసు కదా, ఆమె పోతే మనకి మైలు పట్టాలన్న జ్ఞానం లేదటే కోడల మీద కోపం ప్రదర్శించారు. ఆవిడ మనకి బంధువు అని తెలుసు కాబట్టే మీకు ఈ మాట చెప్పాను. అయినా మనకి వాళ్ళకి రాకపోకలు బాగా తక్కువ కదండి, అనుమానం తీరక అడిగింది వర్ధిని. తక్కువైనా ఎక్కువైనా మనకి బంధువులు కాబట్టి మైలు పట్టాలి. అయినా ఊరు వాడ బలాదూరు తిరిగొచ్చి ఎక్కడెక్కడ చావు వార్తలు నా చెవిన వేస్తావెందుకే? కోడలి మీద చిరుబురులు మొదలుపెట్టింది. అత్తయ్య గారు, మనకి మైలు ఉంటుందని నాకేం తెలుసండి, కేవలం మనకి వాళ్ళకి పరిచయాలు ఉన్నాయని మాత్రమే నాకు తెలుసు. పెళ్ళైన ఈ పదేళ్లలో ఎప్పుడైనా వాళ్ళు మనకు బంధువులు అనే విషయం నాకు చెప్పారా చెప్పండి? అత్తయ్య గారిని నిలదీస్తున్నట్టు ప్రశ్నించింది వర్ధిని. అత్తాకోడల మధ్య వాదోపవాదాలు జరుగుతూ ఉండగానే సూరమ్మ అక్కడికి వచ్చింది. సీతమ్మ గారు, ఈ మాట తెలిసిందా మీకు? పక్క ఈదులో రాజమ్మ కాలం చేసిందట అంటూ చెప్పింది. అవునే సూరి, నువ్వు శవాన్ని చూడలేదా? అనుమానంగా అడిగింది సీతారత్నం. ఇంకా ఆసుపత్రి నుంచి శవాన్ని తీసుకుని రాలేదంటమ్మా, గుమ్మంలో నేల మీద కూలబడుతూ చెప్పింది సూరమ్మ. అన్నీ అటా అంటూ చెప్తున్నావు, అసలు ఈ మాటలు నీకెవరు చెప్పారు? అడిగారు సీతారత్నం గారు అనుమానంగా. ఇంకెవరు చెప్తారమ్మా, మా ఓడే రోజులాగే వాళ్ళింటికి వెళ్ళాడట. అందరూ ఈసారంగా కూకున్నారట. రాజమ్మ గారు కాలం చేశారని ఫోన్ వచ్చిందట. ఊరే ఏరయ్యా, అలా సందులోంచి దొడ్లోకి వెళ్ళి గేదెలకు పాలు తీసేసి పక్కింట్లో రాణిగారికి ఇచ్చేసిరా. వచ్చిన వాళ్ళకి కాఫీలు టీలు ఇవ్వడానికి పాలు కావాలి. నువ్వు పనులు తొందరగా పూర్తి చేసి రాజమ్మ గారిని తీసుకొచ్చేయాలకి ఇక్కడికి వచ్చేయాలి అన్నాడట రావులు బాబు అని పూసగుచ్చినట్లు చెప్పింది సూరమ్మ. ఆ తాగుబోతు సచ్చినాడికి ఇవన్నీ ఎక్కడ గుర్తున్నాయే? ఇంతకీ ఆవిడ పోవడం నిజమే అంటావా? ఏదో ఆరా తీసినట్లు అడిగింది సీతారత్నం గారు. ఆవిడకి చాన్నాళ్ళ తర్వాత మొదటిసారి కబుర్లలో పడ్డానికి పూర్తిగా తీరిక దొరికింది. పక్క వీధిలో ఉన్న రాజ్యం గారికి, సీతారత్నం గారి భర్త పరమేశం గారికి ఏదో బీరకాయ పీచు చుట్టరికం ఉంది. అందువలన అటువైపు వాళ్ళు పోతే మైలు పట్టాలని పెద్దల నాటి నుండి వాడుకలో ఉంది. సీతారత్నం గారికి ఊరికి ఇంట్లో కూర్చోవడం అస్సలు ఇష్టం ఉండదు. రోజు ఉదయం నాలుగు గంటలకు నిద్రలేచింది మొదలు అందరినీ ఉరుకులు పరుగులు పెట్టిస్తారు. ఆదివారం కదా, కాసేపు పడుకుంటానే అమ్మ అన్నా ఆవిడ కనికరించరు. ఇవాళకి కాసేపు పడుకుంటాను బామ్మ అన్న వేసవి సెలవులని కూడా చూడకుండా మనవల్ని నిద్రలేపి ఏవో ఒక పుస్తకాలు చేతిలో పెడతారు. వంట సంగతి ఏం చేద్దాం అత్తయ్య గారు అడిగింది వర్ధిని. ఈ పూటకి బయట నుండి తెచ్చేయమని శంకరానికి ఫోన్ చేయి. అదేదో పెద్ద విషయం కాదన్నట్లు తీరిగ్గా సూరమ్మతో కబుర్లలో పడ్డారు సీతారత్నం గారు. ఇంతకీ రాజ్యం ఎప్పుడు పోయిందట, నీకేమైనా తెలుసటే సూరి అడిగారు ఆవిడ. ఏమోనమ్మా, నిన్న రాత్రో తెల్లవారుజామునో పోయారని మా వాడు చెప్పాడమ్మగారు చెప్పింది సూరమ్మ. అంతే, సీతారత్నం వేళ్ల మీద చకచకా లెక్కలు కట్టారు. హరిహరి, పాపం రాజ్యం పోయిన వేళ విశేషం మంచిది కాదు సూరి అంటూ పోయిన రాజ్యం గారి గురించి సానుభూతిని సూరమ్మ మీద ప్రయోగించినట్లు మొహం పెట్టారు. అయ్యో, మరెలాగమ్మగారు విచారంగా అడిగింది సూరమ్మ. ఆకలి నికనకలాడిస్తూ ఉంటే వర్ధిని భోజనం ఎప్పుడొస్తుందా అని ఆత్రంగా ఎదురు చూస్తుంది. శంకరానికి పార్సిల్ తీసుకురమ్మని చెప్పిన ఆవిడ భోజనం మాట పూర్తిగా మర్చిపోయి ఆనందంగా కబుర్లలో మునిగి తేలుతున్నారు. వర్ధినికి తలనొప్పి మొదలైంది. శంకరం అంటే తన భర్త, మున్సిపల్ ఆఫీస్లో మేనేజర్. ఎప్పుడు ఇంటికి వస్తాడో తెలీదు ఆమెకు. ఆమె ఫోన్ చేస్తే తిడతాడేమో అనే భయం. పిల్లలు ఊరు వెళ్ళడం వలన వాళ్ళకి ఈ సమస్యలేమీ తెలియదు. రాజ్యం పెళ్ళికి వెయ్యి నూట పదహారులు కట్నం కింద ఇవ్వడానికి ఆడపిల్ల ఒంటి మీద ముప్పై తులాల బంగారం, మగపిల్లాడికి ఒక ఉంగరం, చైను పెట్టడానికి అంగీకారం జరిగింది. ఎప్పుడో ఇరవై ఏళ్ళ కిందట పెళ్లి జరిగిన విషయాన్ని బ్లాక్ అండ్ వైట్ ఫ్లాష్ బ్యాక్లో సూరమ్మకి చూపిస్తుంది సీతారత్నం గారు. సూరమ్మ ఏదో ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చుంది. సీతారత్నం గారి దెబ్బకి దొరికితే ఒంట్లో శక్తి అంతటినీ కూల్ డ్రింక్ తాగినట్లు తాగేసి సుఖంగా కళ్ళు మూసుకొని విష్ణు సహస్రనామాలు చదువుకుంటున్నంత తన్మయత్వం పొందుతారు. రాజ్యం పెళ్ళైతే ఘనంగానే చేశారు, కానీ కట్నం డబ్బు ఇస్తామన్న టైంలో ఇవ్వక మగపెళ్లి వారిని చాలా ఏడిపించారు. ఆవిడ పెద్ద కొడుకు పుట్టాక కట్నం ఇచ్చారట. ఈ రాజ్యం మొదట్లో ఎంత పొగరుగా ఉండేదనుకుంటున్నావు?
చెప్పారు ఆవిడ. అదేదో పెద్ద బ్రహ్మరహస్యమైనట్లు గొంతు బాగా తగ్గించి ఎవరికి తాను చెప్తున్న బ్రహ్మరహస్యాలు వినపడకూడదన్నట్లుగా సూరమ్మ మొహానికి తన మొహం దగ్గరగా పెట్టి మరి ఆ రోజుల్లో అత్తగారి మీద మామగారికి లేనిపోని చాడీలు చెప్తూ అత్తగారు చివాట్లు చెప్పుదెబ్బలు తింటూ ఉంటే తాను మాత్రం పళ్ళెం నిండుగా తినడానికి తెచ్చుకొని అత్తామామలు పెట్టుకునే కీచులాట చూసి ఫుల్గా సంతోషపడేదట. రాజ్యం నిండుకుండ లాంటిది సుమి, ఎప్పుడూ ఇంట్లో గొడవలు నాలుగు గోడలు దాటి బయటికి రానిచ్చేది కాదు. మీ అమ్మ మా ఇళ్లల్లో పనిచేసేటప్పుడు రోజు ఒక్కో విషయం తెలిసేవి. తన వాగ్ధాటికి విశ్రాంతి ఇవ్వడానికి అన్నట్లు కుర్చీలో కూర్చున్న ఆవిడ ఏదో ఆలోచనలో పడింది. అమ్మగోరు ఇప్పుడే వస్తానండి అంటూ సీతారత్నం గారు ఏదో చెప్పబోతూ ఉంటే గబగబా మెట్లు దిగి వీధిలోకి నడిచింది సూరమ్మ. ఏమైంది అత్తయ్య, అది అలా వెళ్ళిపోతుంది అడిగింది వర్ధిని. ఈ పని వాళ్ళు అంతేనే పిల్ల, నాలుగు మాటలు మాట్లాడుతూ ఉంటే పనుందని ఎలా వెళ్ళిపోతుందో చూడు. ఈసారి ఏ ఆవకాయో మాగాయో నిమ్మకాయ పచ్చడో కావాలని వస్తుంది చూడు, అప్పుడు చూపిస్తా నేనేంటో. ఆ సూరమ్మ తనని అవమానించి చర్చల మధ్యలో వాకౌట్ చేసిందని ఆవిడ అవమానంగా భావించారు. అత్తయ్య, ఉదయం నుండి ఏమీ తినలేదు, ఆకలి దంచేస్తుంది. కనీసం కొంచెం కాఫీ పోయడానికైనా మనిషి ఉన్నా బావుణ్ణు ఇంకా ఆగలేక అడిగేసింది వర్ధిని. నా పరిస్థితి కూడా అదేనే. ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి రానిస్తే మడి కాస్త మంగళం అయి కూర్చుంటుంది. ఉండు, ఎవరినైనా పిలుచుకొస్తాను అంటూ నాలుగడుగులు వీధిలోకి వెళ్ళారు. హమ్మయ్య, ఈవిడ మాటలు ఆపేసరికి తలనొప్పి కొంచెం తగ్గుమొహం పట్టింది. అయినా పోయే ఆవిడ ఏదైనా సూచనలు చేస్తే ఏర్పాట్లు ముందు చేసుకుంటాం కదా. అన్నీ కనిపెట్టిన డాక్టర్లు సైంటిస్టులు చావు ఎప్పుడొస్తుందో కనిపెడితే బాగున్ను అనుకుంటూ ఆలోచనలో పడింది వర్ధిని. గబగబా సీతారత్నం గారు ఇంట్లోకి వస్తూ, ఎదురింటావిడ వస్తానన్నారు, ఐదు నిమిషాల్లో వస్తారటే చెప్పారు ఆవిడ. ఎదురింటి మాణిక్యాంబ గారు వచ్చి కాఫీ పెట్టి ఇచ్చారు. అయినా నాకు తెలియక అడుగుతాను, రాజ్యం గారు పోయారని తెలిసింది మీకు. అది మీరు వెళ్ళి చూడలేదు, అది మీకు వాళ్ళు కూడా కబురు పెట్టలేదు కదా. ఇప్పటి నుండి మైలు పట్టాల్సిన పనేముంది అంటూ అక్కడే ఉన్న పీట లాక్కొని తీరిగ్గా కూర్చున్నారు. ఇద్దరు ఇంచుమించు ఒకే ఏడు వాళ్ళు కావడం వలన వాళ్ళ కబుర్లు కూడా బంధువుల వైపు వెళ్ళిపోతాయి అనుకోకుండా, రాజ్యం నాకు కూడా బాగా తెలుసు, వాళ్ళ వీధిలోనే ఉండేవాళ్ళం మొదట్లో. కూరగాయల వాడి దగ్గర నుండి పాలవాడి వరకు అందరూ ఆవిడ పేరు చెప్తే హడిలి చచ్చేవాళ్ళు. రూపాయి కరివేపాకు కూడా పది పైసలకు బేరమాడి వీధిలో అందరినీ పిలిచి మరీ కొనిపించేవాళ్ళు. ఆ అమ్ముకునేవాడు ఏడుపు మొహం పెట్టి లోపల ఎన్ని తిట్టుకునేవాడో పాపం. వీధిలో కానీ చుట్టుపక్కల కానీ ఏదైనా కార్యక్రమం జరిగితే ఆవిడ తప్పకుండా అందరికంటే ముందే అక్కడ ప్రత్యక్షమయ్యేవారు. మొన్న మధ్య కరోనాలో వాళ్ళ ఆయన కాలం చేసినంత వరకు ఆవిడ పది మందిలో కలిసిమెలిసి పెద్ద దిక్కుగా ఉండేవారు. మాణిక్యాంబలో రాజ్యం గారు ఆవహించినట్టున్నారు. ఆవిడ వాగ్ధాటి ఇంత గొప్పదని నాకు తెలీదు. ఎప్పుడూ మౌనంగా తన పనేదో తనది అన్నట్లుండే మాణిక్యాంబ గారు సీతారత్నం గారి వాగ్ధాటికి ఎదురొడ్డి మరీ మాట్లాడుతూ ఉంటే, అవురా, సెల్ ఫోన్లు వచ్చి సమాజాన్ని ఎంత పాడు చేశాయి. కానీ ఈ సెల్ ఫోన్ లేని రోజుల్లో భాష ఇంత అభివృద్ధి చెందిందా అంటూ ఆశ్చర్యపడింది వర్ధిని. మనం ఒక్కసారి వెళ్ళి రాజ్యం గారిని చూసి వస్తే బాగుంటుందేమో అన్నారు మాణిక్యాంబ గారు. అయ్యో, నాకు కూడా వెళ్ళాలనే ఉందండి, కానీ ఇవాళ ఇంకా అమావాస్య ఉంది, పైగా మంగళవారం ఆయే. మాట పూర్తి కాకుండానే ఖండించారు సీతారత్నం గారు. అలా కాదులేండి, శవం ఉండగా వెళ్ళి పలకరించడానికి వారం వజ్రం తిథి నక్షత్రాలతో పనిలేదని శాస్త్రాలలో ఉందట. మా తాతగారు కూడా చెప్పేవారు ఆ రోజుల్లో. నేను కూడా కాస్త తినేసి వెళ్తాను, ఏ ఎలా అవుతుందేమో తెలియదు కదా, లేట్ అయిపోతే మళ్ళీ ఒంట్లో ఓపిక ఉండదు అంటూ లేచి ఇంటికి బయలుదేరారు. అయిష్టంగా అయినా సీతారత్నం గారు, మీరు వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పండి, మేము వస్తాం వీలైతే అన్నారు. సరే అంటూ మాణిక్యాంబ గారు రోడ్డు దాటుకుంటూ ఇంట్లోకి వెళ్ళారు. సరిగ్గా అప్పుడే శంకరం వచ్చి, ఏమైందమ్మా, ఎప్పుడూ లేనిది భోజనాలు బయట నుండి తీసుకురమ్మన్నావు అడిగాడు. లోకం తీరు ఎలా ఉంటుందో మరొక భాగంలో కొనసాగిస్తాను. ధన్యవాదములు.